Hello friends, welcome to our channel. నేను ఈరోజు మీకు అహోబిలంలోని దిగువ దేవాలయాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ శిల్పకళా రూపం అయితే చాలా అందంగా ఉందండి. చెక్కినటువంటి శిల్పిని గుర్తు చేస్తూ ఉంది ఈ వాతావరణం అంతా కూడా. ఇక్కడ చూపిస్తున్నటువంటి బావిలో నీటిని తోడి ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకంగా ఉపయోగిస్తూ ఉంటారంట. ఈ శిల్పకళా కట్టడం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి ఈ దేవాలయంలో. తర్వాత ట్రావెల్ బస్లో మమ్మల్ని ప్రసాద్ గారు ఎగువ అహోబిలాన్ని తీసుకెళ్ళి అక్కడ అందరినీ ఒక దగ్గర ఉంచి గుంపుగా వెళ్ళండి, గుంపుగా రండి, ఒకరికొకరు తోడుగా ఉండండి, వెళ్ళి రండి త్వరగా అని చెప్పేసి మమ్మల్ని పంపించారు. అలా వెళ్తూ ఉంటే మాత్రం ఆ కొండల మధ్య తొలచినటువంటి దేవాలయాన్ని చూపించడం జరిగిందండి. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇంకా అక్కడ అహోబిలంలో ఎగువ దేవాలయం మాత్రం ఇంకా అద్భుతంగా ఉంది, పర్యాటక ప్రదేశంగా చెప్పవచ్చు. అక్కడ ఒక గైడ్ ఉన్నారండి. నరసింహస్వామి వివిధ రూపాల గురించి, 9 రకాల రూపాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ గుట్ట మీద ఇంకా పైన వైట్ కలర్ పెయింట్ వేసి ఉన్నటువంటి సింబల్ని చూపిస్తున్నారు. అక్కడ కూడా నరసింహస్వామి అవతారం ఉంది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఈ గైడ్ మాత్రం చాలా స్పష్టంగా వివరించారండి ఈ దేవాలయ చరిత్ర గురించి. ప్రహ్లాదుని చరిత్రను గుర్తు చేసినారండి మాకు ఇక్కడ. నాతో పాటు ఇంకా లోపలికి కెమెరా ఎంట్రీ లేదు కాబట్టి బయట నుంచే వీడియోలన్నీ చూపిస్తున్నామండి. కోనేరు దగ్గరికి నడక ప్రయాణంలో వెళ్తూ ఉన్నాం. కొద్దిగా దూరంలో కోనేరు ఉంది. ఆ కోనేటి ప్రవాహం చాలా వేల సంవత్సరాల నుంచి వస్తూ ఉందంట. కానీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటివరకు కనిపెట్టలేకపోయారంటండి. అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని నెత్తి మీద కొన్ని నీళ్లు చల్లుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలు చూస్తే ఈ పగోడాలను గుర్తు చేస్తూ ఉన్నాయి. ఏకశిల నుంచి తొలచినట్టుగా ఉంది ఆ డిజైన్ అంతా కూడా. ఆ శిల్పులను గుర్తు చేస్తూ ఉందండి. వాళ్ళంతా కూడా సజీవంగా ఆ శిల్పాల రూపంలో కనిపిస్తూ ఉన్నారు. దేవాలయంలో స్వయంగా వేంచేసి ఉన్నారంటండి స్వామివారు. చరిత్రను ఎక్స్ప్లెయిన్ చేశారు గైడ్, చాలా అద్భుతంగా ఉంది. ట్రావెల్ బస్లో ఉన్నటువంటి టీం మెంబర్స్ అందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా కలిసిపోయామండి. ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటూ వస్తున్నారా లేదా అని చెక్ చేసుకుంటూ, ఎవరైనా కొంచెం రాకపోతే ఆ టీంలో వేరే ప్రదేశాలు చూస్తూ ఆగిపోతే మాత్రం మళ్ళీ వెయిట్ చేసి వాళ్ళందరినీ కలుపుకొని పోయే ఆ పద్ధతి ఏదైతే ఉందో చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. హారతి సమయం కాబట్టి మెయిన్ డోర్లు క్లోజ్ చేశారు. వెయిట్ చేసి తర్వాత లోపలికి వెళ్ళి స్వయంభూ స్వామివారి దర్శనం తీసుకొని అక్కడ కొన్ని ఫొటోస్, పర్యాటక ప్రదేశం కదా మళ్ళీ మళ్ళీ రాలేం కాబట్టి కొన్ని ఫొటోస్ తీసుకొని ఇక్కడ సేవ్ చేయటం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందిస్తూ ప్రతి ఒక్కళ్ళ మీద స్పెషల్ కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్ళటం జరుగుతుందండి. ఈ టీంలో ఎక్కడెక్కడి నుంచో రకరకాల ఊర్ల నుంచి కలిసాము ఇక్కడ. అయినా కానీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా కేర్ తీసుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత మంచి టీంతో జర్నీ చేస్తున్నందుకు నాకైతే హ్యాపీగా ఉందండి. నెక్స్ట్ మేము బ్రహ్మంగారి మఠం టెంపుల్కి వచ్చామండి. ఆ టెంపుల్లో కొన్ని స్వీట్ మెమోరీస్ని గుర్తు చేస్తూ కొన్ని పిక్స్ దిగటం జరిగింది. లోపలికి సెల్ ఎంట్రీ లేదు కాబట్టి బయటనే తీసుకున్నామండి ఈ ఫొటోస్ కూడా. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా తయారు చేసినటువంటి రథాన్ని చూపించడం జరిగింది. వారు నివసించిన గ్రామము, వారు నివసించినటువంటి ఇంటిని, వారు ప్రజలకు హితబోధ చేసినటువంటి కాలజ్ఞానం గురించి ముందే తెలుసుకొని హితబోధ చేసినటువంటి ప్రదేశాలన్నీ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. బ్రహ్మంగారి మఠంలో రామాలయం అనే టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ దగ్గర రచ్చబండి అనేది చూపించారండి. అక్కడ కూర్చొని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం గురించి ముందుగానే తెలుసుకొని ప్రజలకు తెలియచేశారంటండి. ఈ ఇల్లు వీర బ్రహ్మం గారి ఇల్లు అండి. ఇది స్వామివారు నివసించినటువంటి ప్రదేశం, స్వయంగా నిర్మించుకొని. మేము ముందుగానే వచ్చినట్టయితే మాకు ఈ వీడియో లోపల నుంచి తీసేవాళ్ళం. మేము రావటం లేట్ కావటం వల్ల మాకు గేటుకు తాళాలు వేసేసారండి. ఇక్కడ నుంచి సెల్లు కొంచెం గేట్లోంచి లోపలికి పెట్టి ఆ వీడియో తీపిచ్చి ఇక్కడ చూపిస్తున్నానండి, తీసి చూపిస్తున్నాను. కొంచెం లోపలికి చెట్టు బావి ఉన్నాయండి. అక్కడ కూర్చొని కూడా హితబోధ చేసేవారంట స్వామివారు. వారు ఇంకా దేవాలయంలో స్వయంగా సమాధి అయ్యారు కాబట్టి ఆయన ఇంకా హార్ట్ శబ్దం వినపడుతుంది, స్వయంగా ఉన్నట్టుగా భావిస్తారండి అందరూ. వీరబ్రహ్మం గారు ఈ చెట్టు నుంచే ధ్యానం చేసేవారంటండి. ఇక్కడ అన్నదానం ఉందండి. ఇక్కడ అన్నదాన సత్రంలో భోజనం చేసి రచ్చబండ దగ్గర దిగినటువంటి మరికొన్ని చిత్రాలతో మేము ముందుకున్నాను.